నమస్తే, నా పేరు Swapnika Valmiki. Welcome to story board. మందిరాలు మసీదుల మధ్య వివాదాలు ముదురుతున్నాయి. బాబ్రీ మసీదు తర్వాత ఆ స్థాయిలో వార్తల్లోకెక్కింది వారణాసిలోని gyanvapi masjid. ఈ వివాదం కోర్టు మెట్లెక్కడం, మసీదులో శివలింగం కనిపించడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఒకప్పుడు ఇది హిందూ దేవాలయం అన్న వాదనలకు బలం చేకూరుతుంది. దేశవ్యాప్తంగా దీనిపైనే చర్చ జరుగుతోంది. ఇంతకీ మసీదులోకి శివలింగం ఎలా వచ్చింది? ASI సర్వేలో ఏం తేలింది చూద్దాం. నాడు బాబ్రీ మసీదులో రాముడు, నేడు gyanvapi మసీదులో శివుడు. హిందూ ఆలయాన్ని కూల్చేసి మసీదు నిర్మించారని ఒకరు, దేశంలో ప్రముఖ మసీదులపై కుట్ర చేస్తున్నారని మరొకరు. ఇలా మాటల మంటల నడుమ రచ్చ పీక్స్కి చేరుకుంటోంది. మసీదు బావిలో నిజంగా ఉన్నది శివలింగమేనా? అసలు బావిలోకి శివలింగం ఎలా వచ్చింది? ఆ బావి మసీదులో ఎందుకు ఉందన్నది ఇప్పుడు కాశీ స్థల వివాదాన్ని కొత్త మలుపు తిప్పబోతోంది. gyanvapi పైన ASI survey రిపోర్టులో సంచలన విషయాలు వెల్లడయ్యాయి. మసీదు కింద అతిపెద్ద ఆలయం ఆనవాళ్లు గుర్తించినట్లు నివేదికలో తెలిపారు. తెలుగు భాషతో పాటు 32 కీలక శాసన ఆధారాలు లభ్యమైనట్లు హిందువుల తరపు లాయర్ విష్ణు జైన్ తెలిపారు. జనార్దన, రుద్ర, ఉమామహేశ్వర పేర్లతో శాసనాలు దొరికాయన్నారు. 17వ శతాబ్దంలో ఆలయాన్ని కూల్చినట్లు నిర్ధారణ అయిందని తెలిపారు. ఆలయ స్తంభాలతోనే ప్రస్తుత మసీదు నిర్మించారని ASI రిపోర్టులో స్పష్టం చేశారు. కాశీ విశ్వనాథుని ఆలయం కూల్చేసి ఆ స్థలంలో మసీదు కట్టారని 1991 అక్టోబర్ 15న పండిట్ సోమ్నాథ్ వ్యాస్, డాక్టర్ రామ్ రంగ్ శర్మతో పాటు పలువురు వారణాసి కోర్టును ఆశ్రయించారు. మసీదు ప్రాంతంలో కొత్తగా ఆలయం నిర్మించి పూజలు నిర్వహించుకునేందుకు అనుమతివ్వాలని కోర్టును కోరారు. ఇలా 30 ఏళ్ల నుంచి ఈ వివాదం కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉంది. కానీ ముస్లిం బృందం మాత్రం సర్వే బృందానికి కనిపించింది ఫౌంటైన్స్ మాత్రమే అని, అదొక భాగమని, శివలింగం కాదని అంటున్నారు. తమ వాదనలు పూర్తి కాకుండానే ఆ ప్రాంతాన్ని సీల్ చేయాలంటూ కోర్టు ఆదేశించిందని ఆరోపిస్తున్నారు. ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ కూడా ఈ వివాదంపై ఘాటుగానే స్పందించారు. బాబ్రీ తర్వాత మరో మసీదును కోల్పోయేందుకు ముస్లింలు సిద్ధంగా లేరని చెప్పారు. మొత్తంగా ఈ వివాదం చినికి చినికి గాలివానగా మారుతోంది. కానీ ASI నివేదికలో విడుదలైన కొన్ని వీడియోగ్రఫీ చిత్రాలు చూస్తుంటే హిందూ దేవాలయమే అన్నట్లు కనిపిస్తోంది. ఆ శాసనాలు కూడా మన పురాణ గాథలకు సంబంధించినవిగా ఉన్నాయి. అయోధ్య ఎలా అయితే దక్కించుకున్నామో gyanvapi కూడా హిందువుల చేతికి రావాలని మనమందరం కోరుకుందాం. మరి ఈ ఫోటోలు, ఆసనాలు చూశాక gyanvapi masjid అనుకుంటున్నారా లేదా శివలింగం అనుకుంటున్నారా అనేది కూడా వీడియో కింద డెఫినెట్లీ కామెంట్ చేయండి. జై హింద్.